దాదాపు 11 నెలలుగా సాగుతున్న ఇజ్రాయెల్ గాజా యుద్ధం ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. ఓవైపు శాంతి చర్చలకు తాము వస్తామంటూనే అటు హమాస్ ఇటు ఇజ్రాయెల్ దాడులను కొనసాగిస్తున్నాయి. తాజాగా హమాస్ కు మద్దతుగా ఉన్న యమన్ గ్రూప్ houthis ఇజ్రాయెల్ పై క్షిపణులతో దాడి చేశారు. 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇజ్రాయెల్ పై ప్రయోగించిన క్షిపణి కేవలం 11.30 నిమిషాల్లోనే చేరుకుంది. అయితే దీన్ని తమ రక్షణ వ్యవస్థలు కూల్చేశాయని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. మరోవైపు హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తున్న దాడిలో ముగ్గురు బందీలు చనిపోయినట్లు సంచలన నివేదిక బయటపడింది. హమాస్ చెరలో ఉన్న బందీల మృతికి ఇజ్రాయెల్ సైన్యం జరిపిన వైమానిక దాడి కారణమని తేలింది. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ సైన్యం చేస్తున్న దాడులు చర్చనీయాంశంగా మారాయి.
మధ్యప్రాచ్యంలో మరోసారి ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఓవైపు హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతుండగా లెబనాన్కు చెందిన మిలిటెంట్ గ్రూప్ హిజ్బొల్లా సైతం దాడులు చేస్తోంది. మరోవైపు గాజాలో ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ యెమెన్లో రెబల్ గ్రూప్ houthis ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. ఎర్ర సముద్రంలో పాగా వేసిన houthis ఇజ్రాయెల్కు మద్దతున్న రవాణా నౌకలపై దాడులు చేస్తున్నాయి. తాజాగా houthis తొలిసారిగా ఆదివారం ఇజ్రాయెల్పై భారీ క్షిపణితో విరుచుకుపడ్డారు. కేవలం 11.30 నిమిషాల్లోనే సుమారు 2040 కిలోమీటర్లు ప్రయాణించిన బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించినట్లు houthis అధికార ప్రతినిధి యహ్వా సరేరా వెల్లడించారు. అయితే తమ భూభాగంలోకి రాకముందే క్షిపణి పేలిపోయిందని, దాని విడిభాగాలు మాత్రమే స్థానిక రైల్వే స్టేషన్ పరిధిలోని ఖాళీ స్థలంలో కూలాయని ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. తాజా పరిస్థితుల నేపథ్యంలో రాజధాని టెల్ అవీవ్లో ప్రమాద ఘంటికలు మోగించారు. స్థానికులందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దీనిపై ఇజ్రాయెల్ ప్రధాని Netanyahu ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ భూభాగంపై houthis జరిపిన దాడిని ఆయన ఖండించారు. ఇజ్రాయెల్ నడిబొడ్డున దాడి చేసిన houthis భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఆ దేశ ప్రధాని benjamin netanyahu హెచ్చరించారు. houthis చేసిన దాడి అనంతరం Netanyahu కేబినెట్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన తమ దేశంపై జరిగిన దాడికి బాధ్యులైన వారిపై ప్రతీకారం తీర్చుకుంటామని, ఇజ్రాయెల్పై దాడి చేస్తే వారు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చారు. ఇదిలా ఉండగా హమాస్ ఉగ్రవాదుల అంతమే లక్ష్యంగా గాజాపై ఇజ్రాయెల్ సేనలు విరుచుకుపడుతున్నాయి. ఈ క్రమంలోనే గత ఏడాది నవంబర్లో జరిపిన ఓ వైమానిక దాడిలో సొంత దేశానికే చెందిన ముగ్గురు బందీలు మృతి చెందినట్లు తెలుస్తోంది. తాము జరిపిన దాడిలోనే వారు ప్రాణాలు కోల్పోయారని టెల్ అవీవ్ సైన్యం వెల్లడించింది. ఆ దాడిలో హమాస్ కీలక ఉగ్రవాది అహ్మద్ ఖండూర్ కూడా హతమైనట్లు తెలిపింది. గత ఏడాది డిసెంబర్లో గాజాలో ముగ్గురు బందీల మృతదేహాలను ఇజ్రాయెల్ సైన్యం స్వాధీనం చేసుకుంది. ఈ వ్యవహారంపై విచారణ చేపట్టి తుది నివేదికను తాజాగా విడుదల చేసింది. మృతదేహాలు లభ్యమైన ప్రాంతం, పాథలాజికల్ నివేదికలు, నిఘా సమాచారం ఆధారంగా వారు ఇజ్రాయెల్ జరిపిన దాడిలోనే చనిపోయారనేందుకు అధిక అవకాశాలున్నాయని సైన్యం తన నివేదికలో పేర్కొంది. హమాస్ చెరలో మిగిలి ఉన్న బందీలను స్వదేశానికి తీసుకురావాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతున్న వేళ ఈ నివేదిక బయటకు వచ్చింది. గతేడాది డిసెంబర్లోనూ శత్రువులుగా పొరపాటు పడి తమ దేశానికే చెందిన ముగ్గురు బందీలను ఇజ్రాయెల్ సైన్యం గాజాలో కాల్చి చంపడం చర్చనీయాంశమైంది. ఈ ఘటనపై విచారణ వ్యక్తం చేసిన ఐడిఎఫ్ స్థానికంగా నెలకొన్న క్లిష్ట పరిస్థితులే ఈ భారీ తప్పిదానికి కారణమయ్యాయని వెల్లడించింది. అంతులేని విషాదమంటూ ఈ ఘటనపై ప్రధాని Netanyahu కూడా స్పందించారు. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం అటు గాజా ప్రజలు, ఇటు వారి సహాయార్థం సేవలందిస్తోన్న సిబ్బంది ప్రాణాల మీదకు తెస్తోంది. Netanyahu సేనలు పాఠశాలలు, కొన్ని ఇళ్లపై జరిపిన వైమానిక దాడిలో 34 మంది ప్రాణాలు కోల్పోయారని స్థానిక ఆసుపత్రి తెలిపింది. వారిలో తమ సిబ్బంది కూడా ప్రాణాలు కోల్పోయారని ఐక్యరాజ్య సమితి వెల్లడించింది. ఈ మేరకు UN chief Antonio Guterres social మీడియాలో పోస్టు పెట్టారు. గాజాలో జరుగుతున్నది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని, అంతర్జాతీయ మానవతా చట్టం ఉల్లంఘనలను వెంటనే ఆపాలని పిలుపునిచ్చారు. యుఎన్ పాలస్తీనియన్ రిఫ్యూజీ ఏజెన్సీకి చెందిన 6 సభ్యులు ప్రాణాలు కోల్పోయారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై యుఎన్ఆర్డబ్ల్యూఏ మరో పోస్టు పెట్టింది. నుసీరత్లోని పలు ప్రాంతాలు, ఒక పాఠశాలపై జరిగిన వైమానిక దాడుల్లో 6 తమ సహచర సిబ్బంది ప్రాణాలు కోల్పోయారని తెలిపింది. ఈ స్థాయిలో నష్టం జరగడం ఇదే తొలిసారి అని, వారంతా శరణార్థులకు సాయంగా ఉంటూ విధులు నిర్వహిస్తున్నారని పేర్కొంది. యుద్ధం మొదలైన దగ్గర నుంచి ఆ పాఠశాలపై ఇప్పటికీ 5 సార్లు దాడి జరిగింది. ఇక్కడ 12,000 మంది శరణార్థులు ఆశ్రయం పొందుతున్నారు. వారిలో మహిళలు, చిన్నారులే ఎక్కువగా ఉన్నారు. గాజాలో ఎవరూ సురక్షితంగా లేరు, ఎవరినీ వదిలిపెట్టడం లేదు. పాఠశాలలు, పౌరులకు సంబంధించిన మౌలిక సదుపాయాలపై దాడులు జరగకూడదు. పాఠశాలలు, వాటి పక్కన ఉన్న ప్రాంతాలను ఘర్షణపరమైన ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవద్దని కోరుతున్నామంటూ యుఎన్ఆర్డబ్ల్యూఏ అభ్యర్థించింది. ఇజ్రాయెల్ హమాస్ పోరులో ఇటు గాజాలో, అటు వెస్ట్ బ్యాంక్లో రక్తపాతం కొనసాగుతోంది. పాఠశాల నుంచి హమాస్ మిలిటెంట్లు కార్యకలాపాలు కొనసాగిస్తున్నారని, అందుకే దాడి చేశామని ఇజ్రాయెల్ సైన్యం ఐడిఎఫ్ ప్రకటించింది. వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ సైనిక ఆపరేషన్ కొనసాగుతోంది. ట్యూబస్ నగరంలో మిలిటెంట్లు లక్ష్యంగా నిర్వహించిన వైమానిక దాడిలో 5గురిని హతమార్చినట్లు Netanyahu సైన్యం తెలిపింది.